కృష్ణారెడ్డి సార్ ధ్యానంలోనే ఉన్నారు. వారి కర కమలముల చేత బీదవారి సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇనాగరేషన్ షాప్ నంబర్ 3ను వారి కరకమలముల చేత చేయాలని వారితో కోరుతున్నాం, ఆహ్వానిస్తున్నాం. Right sir, right. ప్రతి వ్యక్తికి 6 కిలోల బియ్యము. మీరందరూ కూర్చోండి, ఒక్కొక్కరి తర్వాత ఒకరు. సార్ పూజ చేస్తాడు.
కత్తెరి తాత.
అమ్మ కత్తెరి. సపట్ సపట్లు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. జలం సమర్పయామి. ఇన్ఛార్జి ఉన్న తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు మరియు వారికి స్వాగతం, సుస్వాగతం.
రమేష్ అన్న.
అది మళ్ళీ ఇద్దరు ముగ్గురు వీళ్ళు బెనిఫిషియరీస్.
కార్యక్రమానికి, పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన శాసనసభ్యులు గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం సార్. మన మండలంలో మొత్తం 27 రేషన్ షాపులు ఉన్నాయి సార్. 27 రేషన్ షాపులకు గాను మొత్తం 10,860 రేషన్ కార్డులు ఉన్నాయి సార్. అందులో
మస్తు జాయ్ ఖాపనేస్తావు నువ్వు.
10,009 కార్డ్స్ ఉన్నాయి సార్. 12 ఐఏపీ కార్డ్స్ ఉన్నాయి సార్. వీటికి గాను మొత్తం 2,297 క్వింటాళ్ళ బియ్యం మనం ప్రతి నెల పంపిణీ చేస్తూ ఉన్నాం సార్. అందులో భాగంగా మనం ఈరోజు షాప్ నంబర్ 3 శంకరంపేటలో పంపిణీ కార్యక్రమం ప్రారంభం చేసినాం సార్.
ఇదేనా?
మొత్తం ఇన్నిటికి గాను ఒక 50% కోటా ఆల్రెడీ అన్ని షాపులకు వచ్చినాయి సార్. మన మండలంలో కేవలం ఓ 2-3 విలేజ్ తప్ప మిగిలిన అన్ని వచ్చేటివి ఉన్నాయి సార్. అవి ఈ రోజు కూడా ఈరోజు సాయంత్రం వరకు మిగిలిన వాటికి వెళ్ళిపోతాయి సార్. అవి కూడా చూసుకుంటాం సార్. అదేవిధంగా గతం లాంచ్ అయిన తర్వాత 31 తారీఖు మన మండలంలో మొత్తం 695 క్వింటాల షాపు మన దగ్గర మిగిలిపోయి ఉండే సార్. వాటన్నిటిని విచారణ చేసి నివేదికను పంపించినాం సార్. అదే ఆ విధంగా ఇప్పుడు ఈ రోజు నుంచి మనం ఈ సన్నబియ్యం కార్యక్రమం పంపిణీ చేస్తున్నాం సార్. ఇక ఇప్పటి నుంచి అయితే నాకు తెలిసి ఎక్కడ కూడా
నేటి సన్న బియ్యం పంపిణీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు నారాయణ్ ఖేడ్ మన ఎమ్మెల్యే శాసనసభ్యులు పట్లోళ్ళ సంజీవ్ రెడ్డి సార్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మరియు నారాయణ గౌడ్, సంతోష్ రెడ్డి, గంగారెడ్డి మాజీ సర్పంచులు విట్టన్న మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు శంకరంపేట పట్టణ సోదర సోదరిమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పాలనలోనే, ప్రజాపాలనలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం చాలా ఆనందం. ఎందుకంటే ధనికులు, పేదలు అన్న తారతమ్యం లేకుండా అందరం సమానము అనే ఉద్దేశంతో ఈ పంపిణీ తీసుకురావడం జరిగింది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా కపడా, రోటీ, మకాన్, గరీబోళ్ళ పార్టీ, ఎప్పుడు కూడా గరీబోళ్ళ గురించి ఆలోచించినటువంటి పార్టీ. కపడా అంటే అప్పుడే తిండి కోసం ఈ పథకాన్ని ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. ఉండడానికి ఇండ్లు, నివసించడానికి ఇండ్లు మరియు కట్టుకోవడానికి బట్టలు, తినడానికి బియ్యం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. ఇదే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కూడా ఏ పథకం తీసుకున్నా ప్రతి పథకంలో కాంగ్రెస్ పార్టీ గరీబుల కోసం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు సన్నవడ్లకు బోనస్ కానీ, రైతు రుణమాఫీ కానీ, మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కానీ, కరెంటు బిల్లులు అయితే విపరీతంగా వస్తుండే. ఇంతకుముందు ఏ ఇంటికి చూసినా 400-500 కరెంటు బిల్లు వచ్చేటి. అవి కాకుండా ఉచిత 200 యూనిట్ల వరకు కరెంటు బిల్ మాఫీ పథకం, అనేక సంక్షేమ కార్యక్రమాలతో కాంగ్రెస్ పార్టీ ముందుంది. మన శంకరంపేట మండలానికి సార్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు చూస్తుంటే సీసీ రోడ్లు, అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి ముందుకు తీసుకెళ్తుండు. ఇంకా అనేక విధాల మా మండలాన్ని ఆశీర్వదించి సార్ తమరితో మనవి చేయడం అంటే మా డిగ్రీ కాలేజ్ విషయంలో కొంచెం సార్ దృష్టి పెట్టాలని చెప్పేసి అందరి ముఖంగా సార్కు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మధు పటేల్ గారికి, అలాగే నేటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారికి, అలాగే మా అభిమాన నాయకుడు నారాగౌడ్ గారికి, సత్యనారాయణ గారికి, ఇక్కడికి విచ్చేసిన శంకరంపేట ప్రజలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అయితే ఈరోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చూస్తుంటే నాకు పండుగ వాతావరణంలా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలాసార్లు మన ఊర్లో రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలు 90%, 100కి 90% మంది నివసిస్తున్నారు. సన్న బియ్యం అన్నది ఓన్లీ ఏదో కరినాడో లేకపోతే ఏదో పండుగప్పుడు మాత్రమే తెచ్చుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ రోజు పండుగలాగా చేసింది. అలాగే మన ప్రియతమ నాయకుని గారికి మన మీద అపారమైన ప్రేమ, అభిమానం ఉన్నది. సారు ఎన్నోసార్లు గల్లీలలో చూసినప్పుడు ఏం చూడడేమో అని అనుకుంటుంటే, కానీ సార్ మనసులో ఏ గల్లీలో ఏమున్నది, యాడేం కావాలని ఫోన్ చేసి మాకు ఇటీవలే చెప్పి, నాకు ఎక్కడ మురికి కనిపించొద్దు శంకరంపేటలో, అలాగే ఏ పోల్ కూడా లైట్ లేకుండా ఉండొద్దు సంతు అని సార్ ఇటీవలే చెప్పి కార్యక్రమాలు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి సార్ మా ఊర్లో. అలాగే నేను మా శంకరంపేట ప్రజల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సార్, మీరు గతంలో చెప్పిన మాట విధంగా ఇటీవలే తహసీల్దార్ గారికి పిలిచి మొన్న చెప్పారు, జాగలేని ప్రజల కోసము కొద్దిగా ఒక 200 మంది కన్నా కనీసం జాగ చూసి చూడండి, పేద ప్రజలకు తొందరగా ఇద్దామని సార్ చెప్పినందుకు సార్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే మీ
అధ్యక్షులు మధు పటేల్ గారికి, గౌరవనీయులు మన ఎమ్మెల్యే సంజయ్ పటేల్ గారికి మరియు నారాయణ గారికి, సన్సెట్ గారికి, ఇక్కడ విచ్చేసిన డీలర్లందరికీ, గ్రామ ప్రజలందరికీ, మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు సన్న బియ్యం అంటే మామూలు ప్రజలకు అందే విధంగా లేకుండే. మేము కూడా వెనకటికి గొట్టారు బియ్యం తింటుంటిమి, అంశాలు కొట్టారు. ఈరోజు కొంత ఉన్నత స్థాయికి వచ్చినాక సన్న బియ్యం మీద తినడం జరుగుతుంది. కానీ మా కింద మా నుంచి పెరిగిన కుటుంబాలు ఏవైతే బీద కుటుంబాలు ఇప్పటి వరకు రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యమే తినడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మాసరిగా తినడానికి అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఒక రిక్వెస్ట్ ఏంటంటే, శంకరంపేటలో 2000 చిల్లర రేషన్ కార్డ్స్ ఉన్నాయి, కానీ అంత్యోదయ కార్డ్స్ మాత్రము 130, 150 చిల్లరనే ఉన్నాయి. మామూలుగా అంటే ఒక్కొక్క రేషన్ కార్డు 60, 70, 50, 30, 40 అట్లే ఉన్నాయి, అంతే ఉన్నాయి. కానీ భర్త చనిపోయిన వాళ్ళు, భూమి లేని వాళ్ళు, ఒకళ్ళిద్దరు కుటుంబాలలో 5-6 కిలోలు అంటే 12 కిలోలు వస్తున్నాయి. బయట కొంటే ఏంటంటే 25 రూపాయలు కిలో కొంటారు, బియ్యం లేవని మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. దయచేసి గౌరవ ఎమ్మెల్యేకు ఒక పూట భోజనం పెడితే ఎంత ఆనందంగా తిని వెళ్ళిపోతారో, జీవితాంతం వాళ్ళకు పూట భోజనం పెట్టేటట్టు మీరు అలా చూడాలి, బీదవారికి చూడాలని అంత్యోదయ కార్డ్స్ ఇస్తే ఈ ఊళ్ళో ప్రజలకు అందరికీ 35 కిలోల బియ్యం అయితే వస్తాయో బీద కుటుంబాలకు చాలా మేలు కలిగినటువంటి మీరు ధన్యజీవులుగా ఎప్పటికీ మీరు నిలుస్తారని మనవి చేస్తూ ఈ అవకాశము మీరు కల్పించారు.
సన్నబియ్యం కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన అభివృద్ధి ప్రదాత నారాయణఖేడ్ శాసనసభ్యులు పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారికి మరియు వేదిక ఇచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి ఎంఆర్ఓ గారు, మరి మన ఇన్ఛార్జి ఎంపీడీఓ గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, మన ఆర్ఎం సంతోష్ కుమార్ గారు, పట్టణ అధ్యక్షులు గంగారెడ్డి గారు మరియు వివిధ గ్రామ కరడుగట్టిన కాంగ్రెస్ కార్యవర్గందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం అనుకున్న రోజు తీరపోయే రోజు వచ్చింది మనకు. మేము మీకైతే తెలుసు, మేము ఏది ఏమైనా పార్టీ లేకుండా పార్టీని పట్టుకొని ఉన్నాం. ఈరోజు చాలా మంది అంటున్నారు వీళ్ళేంది వాళ్ళేంది అని. నేను ఏమంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో తప్పకుండా నెరవేరుస్తుంది. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, చెప్పిన పని చేస్తుండు.
మండలానికి 30 పడకల ఆసుపత్రి కూడా మంజూరు చేయిస్తారు. దానికి స్థల సేకరణ మన ఎంఆర్ఓ గారు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మన శంకరంపేటలో సీసీ రోడ్లు కానీ, వివిధ గ్రామాల్లో కానీ సారు చెప్పిన దానికంటే రెట్టింపు ఈ సంవత్సరము, పోయిన సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం ఎన్ఆర్ఈజీ దాంట్లో మనకు 3 కోట్ల పైచిలుకులు వచ్చే వర్క్లు వచ్చాయి. ఇంకా కూడా వేరే సిఆర్ఎస్ దాంట్లో వర్క్లే మనకు సార్ మనం అడిగిందే తడవుగా పనులన్నీ మనకు అందజేస్తున్నాడు. ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇల్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా అంత దరఖాస్తు పెట్టుకున్నారు. కొంచెం లేట్ అవుతుంది సార్ ఇందిరమ్మ ఇల్లు గురించి. తొందరగా దానికి ప్రొసీడింగ్ ఇప్పించి అన్ని గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ అయ్యేటట్టు చూడాలని సార్ విజ్ఞప్తి చేస్తున్నాం. సో
మిత్రుడు, సన్నిహితుడు అయినటువంటి వారు, వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే ఒకరిని మర్చిపోతున్నాం, ఎంపీడీఓ గారిని ఎవరి పేరు తీసుకోలేదు. ఎంపీడీఓ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఏం లేదు, మన కాంగ్రెస్ గవర్నమెంట్ల రోటీ కపడా ఔర్ మకాన్, ఇది ఇప్పుడు వచ్చిందేం కాదు, ఇది ఇందిరాగాంధీ పీరియడ్ నుంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉన్నది. ఇందిరాగాంధీ తెచ్చిన కార్యక్రమం. మధ్యలో వచ్చి వాళ్ళు దొడ్డు బియ్యము, అడ్డమైన బియ్యము, ముక్కిపోయిన బియ్యము, అవి ఇవి పంపి మా రీసైక్లింగ్ చేసుకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు వాళ్ళు, రైస్ మిల్లోళ్ళు. రైస్ మిల్లోళ్ళు మరియు మధ్య దళాలు ప్రతిరోజు తిరుగుతారు సైకిళ్ళ మీద దొడ్డు బియ్యానికి. బియ్యం కొంటాం, బియ్యం కొంటాం, నూకలు కొంటాం అనుకుంటా నాశనం పట్టించిండ్రు ఈ ఏదైతే పౌర సరఫరాల శాఖను గత ప్రభుత్వం మొత్తం. ఈ ప్రభుత్వం రాగానే 4-5 నెలల నుంచే దొడ్డు బియ్యం వచ్చినా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి దొడ్డు బియ్యం కూడా. ఎవరన్నా పేరు పెట్టిండ్రా? అవమ్మా, పేరు పెట్టిండ్రా? ఎవ్వరు కూడా పేరు పెట్టలే. బాగున్నాయి బియ్యం, బాగున్నాయి సార్ అంటే గవర్నమెంట్ అట్లున్నది. కాంగ్రెస్ గవర్నమెంటే ఇటువంటి బియ్యం ఇస్తుంది, ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తుంది, బియ్యం లేని వాళ్ళకి బియ్యం ఇస్తుంది, పేర్లు లేని వాళ్ళకి, పేర్లు పోయిన వాళ్ళకి పేర్లు ఎక్కిస్తుంది. ఇక ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ భార్యాభర్తలు ఎవరన్నా చనిపోయిన వాళ్ళు.
భాగంగా ఈరోజు మనము ఈ రేషన్ షాప్ నంబర్ 3 ద్వారా సన్న బియ్య కార్యక్రమం పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి తహసీల్దార్ గారు, మరి ఎంపీడీఓ గారు, పూర్తి నారాయణ గౌడ్ గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, మా సంతోష్ గారు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మధు గారు, ఇంకా అందరూ కాంగ్రెస్ నాయకులు అందరూ వేదికపై ఉన్న అందరికీ, తర్వాత ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, పుర ప్రముఖులకు, మా సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం.
పండరి ఇంకా మెదక్ జిల్లా, మెదక్ నియోజకవర్గం చంద్రుడి పేరు గుర్తు చేసుకుంటున్నాడు. అంటే అట్లా కాదు, ఆయనకు తెలియక కాదు, కావాల్సిన నాటకం ఆడుతున్నాడు. ఆయన మర్చిపోలేదు, నేను గుర్తుపడతా అప్పుడే. ఆయన మర్చిపోయి చెప్తున్నాడు, కావాలి చెప్తున్నాడు. అందరికీ ఓ మతిమరుపు వచ్చింది పండరికి, కానీ బియ్యం గియ్యం తగ్గిస్తే మర్చిపోయి ఇచ్చినట్లు అనుకునగలరని. కానీ అట్లా చేస్తే ఎవరు ఒప్పుకోరు. బియ్యం తక్కువ మాత్రం ఎవరు కూడా మా అమ్మల అక్కలు అందరూ అడుగుతారు మీకు. ఒక అర్ధ క్వింటల్ తరుగు తీస్తే కూడా ఒప్పుకోరు, అర్ధ కిలో తరుగు తీస్తే కూడా ఒప్పుకోరు. ఒక ఇత్తు కూడా తగ్గియకుండా ఇవ్వాలి, అందుకే చెప్తున్నా మీకు. అయితే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లైస్ మినిస్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గతంలో మన రాజశేఖర్, వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు కూడా మనం ఈ బియ్యాన్ని మనము 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రూపాయి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక బియ్యమే కాకుండా 9 రకాల వస్తువులు కూడా మనం ఇవ్వడం జరిగింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ కేసీఆర్ గారు గత ముఖ్యమంత్రి గారు వచ్చి మా ప్రభుత్వం అంత ఇస్తుంది ఇంత ఇస్తుంది పెద్దగా చెప్పుకొని 6 కిలోలు ప్రతి మనిషి ఒక్కరికి 6 కిలోలు ఇస్తున్నారు. ఎట్లా పడితే అట్లా సరిగా ఒక నాణ్యమైన బిల్లులు ఇవి లేకుండా పోయినాయి, బియ్యం లేకుండా పోయినాయి. తర్వాత ముఖ్యంగా ఎందుకంటే వేరే దాని గురించి మాట్లాడకుండా దీని గురించి మాట్లాడుతూ ఉన్నాను. బియ్యం గురించి చెప్పాలంటే మీకు తెలుసు, గత ప్రభుత్వము బ్యాంకు గ్యారంటీ లేకుండా రైస్ మిల్లర్లకు అందరికీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 40,000 కోట్ల రూపాయల మొత్తం వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర పెట్టింది. అంటే మన సొమ్ము అది, ప్రజల సొమ్ము. 40,000 కోట్ల రూపాయల వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర పెట్టి వాళ్ళు బియ్యం పెట్టకుండా ఏమనలేదు, వాళ్ళు బియ్యం పెట్టకుండా పెట్టలేదు, వడ్లు వాపస్ వేయలేదు. ఇప్పుడు వడ్లు వాపస్ చేయడానికి వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని మళ్ళీ వాపస్ తీసుకుంటా ఉన్నారు. గతంలో ఆ పైసలు వడ్లన్నీ అమ్ముకున్నారు, అమ్ముకొని ఆ పైసలన్నీ రియల్ ఎస్టేట్లో పెట్టి పెద్ద కోటీశ్వర్లు అయ్యారు. ఒక్క రైస్ మిల్ ఉన్నారు, 4-4 రైస్ మిల్లు నడిపించింది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజల ధనం దుర్వినియోగం కావద్దని చెప్పేసి బ్యాంకు గ్యారంటీ ద్వారా, తర్వాత రైస్ మిల్లు కెపాసిటీ ఎంత ఉన్నదో రైస్ మిల్లు కెపాసిటీని బట్టి మనము వారికి ఒడ్లు అలాట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులకు కూడా మేలయ్యే విధంగా మీరు చూసింది మనం పెద్ద కాళేశ్వరం లక్షల రూపాయలు తీసుకొని పోయి ఏట్లేసి కాళేశ్వరము కట్టడం జరిగింది, అది కూడా కూలిపోవడం జరిగింది. కాళేశ్వరం నీళ్లు కాకుండా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్లతోని అత్యధిక వరి పండియడం జరిగింది ఈ ప్రభుత్వం మొన్న. తర్వాత వరి కొనుగోలు కేంద్రాలలో కూడా అందరి దగ్గర రైతుల దగ్గర వరి అంటే ఈ గతంలో మీరు చూసిండ్రు, ఎంత తరుగు తీసిండ్రంటే ఒక్కొక్క క్వింటల్కు కొన్ని జాగాలు 6 తీసిండ్రు, కొన్ని జాగాలు 8 తీసిండ్రు, కొన్ని శంకరంపేటలో కొన్ని జాగాలు 9 కిలోల తరుగు కూడా తీసిండ్రు అని చెప్పిండ్రు. అంటే రైతులకు ఎంత అన్యాయం జరిగిందని మీరే అర్థం చేసుకోండి. వాళ్ళేమో పోతే చాలు ఎక్కడికి వెళ్ళి అని చెప్పేసి వాళ్ళు, తర్వాత ఇక్కడికి వెళ్ళి తీసుకొని పోయిన తర్వాత రైస్ మిల్లర్ల దగ్గరికి పోయిన తర్వాత కూడా రైస్ మిల్లర్లు మళ్ళీ కడత ఉన్నది, దుమ్ము ఉన్నది, ధూళి ఉన్నది, ఇదంతా గడ్డి ఉన్నది, ఒడ్లు ఇంకెండలేదు అని చెప్పేసి వాళ్ళు క్వింటల్ కాడ 2-3 కిలోలు తరుగు తీయడం జరిగింది. అయినా అందరు నోరు మూసుకున్నారు. ఎవరైనా పోయి కొట్లాడడానికి పోతే ఎవరైనా వస్తే వాళ్ళందరికీ పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. కానీ ప్రభుత్వం పారదర్శకంగా మీరందరూ మొన్న చూసిండ్రు, కిలోన్నర 2 కిలోలు క్వింటాల్ కాడ కిలోన్నర 2 కిలోల కంటే ఎక్కడ కూడా తరుగు తీయలేదు. రైతులకు మేలు చేకూరే విధంగా 48 గంటల్లో కూడా వారి అకౌంట్లకు పైసలు వేయడం జరిగింది. అదే మళ్ళా సన్న బియ్యం అప్పుడేమన్నారు కేసీఆర్ గారు ఇంతకుముందు ముఖ్యమంత్రి, అన్ని పెట్టిండ్రు, అందరు ఒడ్డు వరి పెట్టిండ్రు. అందరు వరి పెడితే చాలా ధాన్యం వస్తే గోదాంలో ఖాళీ కాలేదు, ఏం చేసుకోవాలి గోదాంలో జాగలేదని చెప్పేసి వరి వేస్తే ఉరి, మళ్ళీ మీరు వరి పెట్టకుండా అని చెప్పింది. కానీ ప్రభుత్వం అన్ని గోదాములు నిండు ఉన్నప్పటికీ వరి మన టైం ప్రకారం వరి కొనుక్కొని రైతులందరికీ సన్న బియ్యము సన్న ఒడ్లు పెట్టే విధంగా ఎంకరేజ్మెంట్ చేసింది. ఎందుకంటే సన్న బియ్యం అవసరం మనకు. ప్రభుత్వం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ సన్న బియ్యం పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే సరే వరికి 500 రూపాయలు క్వింటల్కు అధికంగా 500 రూపాయలు బోనస్ కూడా ఇచ్చి సన్న వరి పెట్టాలి, సన్న ఒడ్లు పెట్టాలి అని కూడా చెప్పడం జరిగింది. రైతులు దాన్ని ఆచరిస్తూ దానికి స్పందిస్తూ చాలా మంది సన్న ఒడ్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ముందు ముందు ఇంకా కూడా ఎక్కువ మంది సన్న ఒడ్లు పెడతారు, చాలా మంది రైతులు ముందుకు వస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. తర్వాత ఈ సన్న బియ్యం కూడా మధ్యాహ్న భోజన పథకంకి ఏదైతే ఉందో కొంతమంది చెప్పినారు, మధ్యాహ్న భోజన పథకం ఇచ్చే బియ్యం ఇంకా మంచిగా ఉన్నాయి సార్ అంటే సరే చూద్దాం, దీంట్లో నూక లేకుండా చూస్తాం, దీంట్లో కూడా అందరికి ఇచ్చే విధంగా కృషి చేస్తామని. తర్వాత మా మంత్రివర్యులు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళా ఈ బియ్యం సరిగా మళ్ళా ఇంకా కూడా ఏదన్నా నూనె కానీ కందిపప్పు కానీ అటువంటి ఇంకా 9 వస్తువుల గురించి కొంతమంది అడిగారు. దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించి అది కూడా పేదోళ్ళకి ఇచ్చే విధంగా కృషి చేస్తుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాకపోతే రైతులు కూడా ముంగడికి రావాలి, రైతులందరూ కూడా సన్న వడ్లు పండించడానికి అందరూ ముంగడికి రావాలి. ఎందుకంటే శంకరంపేట మండలం కూడా ఎక్కువ మంది వరి పండిస్తారు ఇక్కడ, కాబట్టి సన్న వరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. మళ్ళీ మీకు అందరికీ ఇంకోటి, శంకరంపేట అంటే మా కిషన్ రెడ్డి సార్ మా నాయన ఉన్నప్పటి నుంచి కూడా అభిమానం. మీ నారాయణఖేడు నియోజకవర్గం రాగానే ఎప్పటికి కూడా మేము ప్రతిసారి కూడా పిలవగానే వస్తున్నాం. ప్రతి దాన్ని కూడా నేను గెలవక ముందు కూడా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చినా, ఇప్పుడు కొంచెం సమయాభావం దొరుకుతలేదు కాబట్టి తక్కువ వస్తున్నాయి ఇప్పుడు. కానీ అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు పిలిచినా కూడా నేను వస్తా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నా. తర్వాత మొన్ననే అందరూ చెప్పారు, ఎందుకంటే సరిగా పనిచేస్తలేరు తహసీల్దార్ గారు, ఇవన్నీ స్పెషల్ ఆఫీసరు శంకరంపేటలో మోరీలు సాఫ్ చేయలేదు, అది సాఫ్ చేయలేదని చెప్పి. తాగే నీళ్ళ గురించి నేను అడిగిన ఎప్పటి కరెంటు గురించి, తాగే నీళ్ళ గురించి, పారిశుభ్రత గురించి ఎప్పుడు అడుగుతూ ఉంటా. తర్వాత రోడ్ల గురించి అడుగుతూ ఉంటా. పారిశుభ్రత గురించి కూడా మొన్ననే చెప్పినాం. అందులో గ్రామ పంచాయతీ ఒక్క పైసా కూడా లేదు, అన్ని ఖాళీ అయిపోయింది. అయినా కూడా సరే మీరు దేంట్లోకి వెళ్ళినా మేము అడ్వాన్స్, మళ్ళీ అడ్వాన్స్గా పనిచేయండి, మేము పైసలు ఇప్పిస్తాం, ఎక్కడికి వెళ్ళినా దేంట్లోకి వెళ్ళినా శాంక్షన్ చేస్తాం అని చెప్పి నారాగౌడికి, మధుకు, వీళ్ళందరికీ, సత్యనారాయణకు, సంతుకు, వాళ్ళకు కూడా అందరికీ చెప్పడం జరిగింది. సార్ ఒక్క లైట్ లేదు, గల్లీకి ఒక లైట్ కూడా సరిగా లేదు అంటే మొత్తం ఒక్క గల్లీ కూడా లైట్లు, ప్రతి గల్లీ కూడా లైట్లు పెట్టాలని చెప్పేసి లైట్లు పెట్టడం జరిగింది. నాకు విచిత్రం ఉన్నది, మరి ఎందుకో 3 సంవత్సరాల నుంచి కూడా మోరీలు సాఫ్ చేయలేదంటే మరి ఎవరు అడగలేదా? మరి ఆ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో అడగలేదా? నాకు మొన్ననే మీ తహసీల్దార్ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మొన్న మండలంలో మీటింగ్ పెట్టినాను. మనం కరెంటు గురించి కానీ, తాగే నీళ్ళ గురించి కానీ, పారిశుభ్రత గురించి కానీ. పాపం ఆయన కరెంట్ ఏఐ గారు చాలా బాగున్నారు, రేగుడు ఆయన ఇన్ఛార్జ్. ఆయన వచ్చిన తర్వాత కరెంటు ప్రాబ్లమ్స్ చాలా మటుకు సమస్య పోయినాయి, ఎక్కువ నాకు కంప్లైంట్స్ వస్తలేవు. కానీ తాగే నీళ్ళదే ఈ రోజు కూడా మీకు పెట్టించిన గ్రిడ్లతో మొన్ననే మాట్లాడినా, అక్కడక్కడ పైప్ లైన్లు పలిగిపోతా ఉన్నాయి. ఎందుకు పలిగిపోతున్నాయి అంటే నాసిరకం పైపులు వేసిందని. పేరు మిషన్ భగీరథ, ఇంటింటికి నల్ల ఇస్తామని చెప్పారు, కానీ మొత్తం నాసిరకం పైపులు వేసి అవన్నీ పగిలిపోతున్నాయి. గతంలో బాగారెడ్డి సాబు వాళ్ళు వేసినప్పుడు, రాజశేఖర్ వేసిన పైపులు ఇంకా మంచిగా ఉన్నాయి. కానీ మొన్నటికి మొన్న 7 ఏళ్ల కింద, 8 ఏళ్ల కింద వేసిన పైపులు మొత్తం ఎక్కడికక్కడ పగిలిపోతా ఉన్నాయి. దాంతోనే పెద్ద ప్రాబ్లం వస్తున్నది. తర్వాత కరెంటు అక్కడక్కడ నిన్న గాలి దుమారం ఇప్పుడు నిజంగా చెప్పాలంటే 30-40 గ్రామాలలో ఈరోజు నీళ్ళది చాలా ఎద్దడి ఉన్నది. వర్షాలు గతంలో పోయిన సంవత్సరం వర్షాలు తొందరగా పడలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళా కూడా ఈ నీళ్లు గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి మళ్ళా కూడా ఇబ్బంది వచ్చింది మనకు. కాబట్టి ఎప్పటికప్పుడు మంజీరా నీళ్లు తీసుకురావాలనే ఉద్దేశంతో, తర్వాత బోర్లు మంజీరా నీళ్ళు రావడానికి ఎప్పుడన్నా లేట్ అయ్యి ఒక రోజు బ్రేక్ డౌన్ అయ్యి రాకపోతే శంకరంపేట నారాయణఖేడ్ మున్సిపాలిటీ తర్వాత శంకరంపేటే మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి శంకరంపేటలో నీటి ఎద్దడి ఉండకూడదని మీకు బోర్లు ఏమైనా 2-3 బోర్లు ఉంటే కూడా ఎక్కడ అత్యవసరం ఉన్నాయో తీసుకొచ్చి శాంక్షన్ చేపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇదొకటే కాదు, సీసీ రోడ్ల గురించి కూడా ఇక్కడ మోరీలు, సీసీ రోడ్లు ముఖ్యంగా శంకరంపేటలో మోరీలు అని చెప్పిండ్రు. కానీ సీసీ రోడ్లు వేయకుండా దయచేసి సీసీ రోడ్లకు బదులు మీరందరూ కూడా మోరీలు పెట్టుకోవాలి. ఇక్కడ మోరీలు చాలా ఇంపార్టెంట్, పరిశుభ్రతగా ఉండాలంటే మోరీలు ఉంటేనే నీళ్లు పోతాయి కాబట్టి మోరీలు పెట్టుకోండి. సీసీ రోడ్లు కూడా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను నాసిరకం వేయకూడదు ఎప్పుడు కూడా. ఎవరైనా టౌన్లోనే కానీ గ్రామ పంచాయతీ ఎక్కడ చిన్న ఊర్లో కానీ మనకు సూపర్వైజర్ల కొరత ఉండి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు డిప్యూటీ ఇన్ఛార్జ్ ఉన్నాడు మనకు, ఆయన రావడం కుదురుతలేదు. అయినా మనం చిత్తశుద్ధితోని మన కార్యకర్తలు ఎవరైనా రోడ్డు తీసుకుంటే కూడా వారు కరెక్ట్గా సిమెంట్ వేయండి, కరెక్ట్గా ఇసుక వేయండి, ఆ డస్ట్ గిస్ట్ వేయకండి. ఎందుకంటే అది వాళ్ళు తిట్టుకుంటారు, ప్రజలు తిట్టుకుంటారు. నేను శాంక్షన్ చేయించి కూడా ఏం లాభం లేదు. 10 రూపాయలు తక్కువ మిగులుతాయేమో, మిగిలినా సరే ప్రజలలో మనకు పేరు రావాలి. కాబట్టి రోడ్లే కానీ మోరీలే కానీ నాసిరకం చేయకుండా చాలా మంచిగా చేయండి. మీకు ఒకవేళ ఇంకా నష్టం వస్తే ఇంకా వేరే విధంగా నేను పూడ్చే విధంగా కృషి చేస్తానని చెప్తా ఉన్నా. కాబట్టి మా కార్యకర్తలకు, మండల కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, అధికారులకు కూడా, ఎంపీడీఓ గారికి కూడా చెప్తా ఉన్నా, ఎక్కడన్నా ఉపాధి హామీ పనులు కానీ, ఉపాధి హామీలో శాంక్షన్ అయిన సీసీ రోడ్లు కానీ మీరు అక్కడ పోయి కరెక్ట్గా పని జరుగుతూ ఉన్నదా లేదా, కరెక్ట్గా నాణ్యమైన పని చేస్తున్నారా లేదా ఎప్పటికప్పుడు నాకు రిపోర్ట్ ఇవ్వాలి. తర్వాత మీరే ఏం పర్వాలేదు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈలకు కానీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి అని కూడా నేను చెప్తా ఉన్నా. తర్వాత మన కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచిగా పని చేయమని చెప్పేసి మీకు అందరికీ వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి పని మంచిగా చెప్పియాలని చెప్పేసి కూడా మీకు అందరికీ మండల లీడర్లకు అందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మళ్ళీ మనకి ఎవరు కూడా ఇష్టపడరు. మనం చేసి తప్పు చేసి సరే మొన్ననే చేసిండ్రు, రోడ్ వేసిండ్రు, మొన్ననే అప్పుడే పోయింది అనే పేరు, చెడు పేరు వస్తుంది మనకు. కాబట్టి అన్ని ఏ పని చేసినా కూడా స్టాండర్డ్గా పనిచేయండి అని చెప్పి చెప్తా ఉన్నా. గతంలో ఆమె తహసీల్దార్ గారికి చెప్పి చెప్పి సాలైపోయింది. అందుకని కలెక్టర్ గారికి చెప్పి ఆమెకు సరెండర్ చెప్పి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ వాళ్ళు తహసీల్దార్ గారు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, వారికి మద్దతుగా మళ్ళీ నేను మన ఎంపీడీఓ గారికి కూడా నేను చెప్పేసి వారికి సపోర్ట్గా ఉంటుండే అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే కొన్ని మనకు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానందువలన కొంచెం 16వ ఫైనాన్స్ మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా బడ్జెట్ రాలేదు కాబట్టి కొన్ని రోజులు ఒప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాం. అది ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదంటే ఇదే బీసీ కులగణన అని చెప్పేసి మనం అందరికీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. ఎందుకంటే బీసీ జనాభా ఎక్కువ ఉన్నది, బీసీ జనాభా 56.3636%.